ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ షిరిడి సాయి ఏకాదశి సూత్రములు. షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. అర్తులనేమి నిరుపేదలనేమి దుర్గమై ప్రవేశించినంతనే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక సైతము నీ ప్రమతుడని. నా భక్తుల రక్షణను సమాధి నుండి వెలువడను. నా సమాధి నుండి నేను సర్వకార్యములు నిర్వహింతును. నా సమాధి నుండి నా మానసిక శరీరం మాట్లాడను. నన్ను ఆశ్రయించే వారిని, నన్ను శరణం తెచ్చే వారిని నిరంతరం రక్షించుడే నా కర్తవ్యము. నా ఎందెవరికి దృష్టి కలదు వారి ఎందు నా కటాక్షం కలదు. మీ భారములను నాపై పడవేడు, నేను మోసదను. నా సహాయం గాని సలహా గాని కోరిన తక్షణమే ఇసంగదను. నా భక్తుల గృహంలో ఎందు లేదు అని మాట వినిపించదు. ఓం శాంతి శాంతి. ఐదవ రోజు పారాయణము సోమవారము. గోఖలే భార్య ఉపవాసము. శ్యామ సప్తశృంగి మొక్కు. బాబా గుర్రం శ్యామకర్ణ. బాబాకు పరీక్ష. ఎర్రని అరటి పండ్లు. ఇరవై ఐదు. కర్మలు ముఖ్యము. బాబా సంస్కృత జ్ఞానం. నానా దేవాలయం అగౌరవపరచుట. నా ఆరతి నైవేద్యం. ఆత్మారాముని భార్య మానవ ప్రాముఖ్యం. రహాటా నివాసి కుశాల్ చంద్ కపడ్దే భార్య. సావడి ఉత్సవము సపత్నేకర్ దంపతులు. బాబా గయాయాత్ర. సోమదేవ స్వామి సమాధి మందిర నిర్మాణము. సందేశము తెండూల్కర్ తెండూల్కర్ కుటుంబ సభ్యులు. కెప్టెన్ హాటే. ఐదవ రోజు పారాయణము సోమవారము. ఇరవై నాలుగవ అధ్యాయము. బాబా ఎన్నడూ ఉపవాసం ఉండలేదు. తన భక్తులను కూడా ఉపవాసం చేయనీయలేదు. ఉపవాసం వల్ల మనసు స్థిరముగా ఉండదు. ఆకలిగా నున్న కడుపుతో దేవుని చూడలేము. మొదట ఆత్మను శాంతింపజేయట చాలా అవసరం. భగవంతుని చూచుటకు కళ్ళు, పొగుట కళ్ళు పొగుటకు నోరు, సత్సంగం వినుటకు చెవి, వీటిని అవసరమగు శక్తి పౌష్టికాహారం వల్లనే లభించును. అందువలన బాబా ఉపవాసమును అంగీకరించడు వాడు కాదు. గోఖలే భార్య ఉపవాసము. ఈమె దాదా దాదా కేల్కర్కు తెలిసిన వారి ద్వారా షిరిడీకి వచ్చినది. అందుచే వారి ఇంటిలో నుండెను. ఉపసి ఉపవసించి మూడు రోజులు బాబా సమక్షంలో ఉండవలనని తలచినది. ఆమెతో బాబా ఉపవాసం ఉండవలసిన అవసరం లేదమ్మా, మన దాదాభట్టు ఇంటికి వెళ్ళి బొబ్బట్లు వండి అతని పిల్లలకు పెట్టి నువ్వు కూడా కడుపు నిండా తినమని చెప్పెను. దాదాభట్టు భార్య ఇంట్లోనికి వెళ్ళటకు వీలు లేని స్థితిలో నుండుటచే ఈ సలహా సమయోచితంగా ఉండెను. బాబా సలహా ప్రకారం ఆమె బొబ్బట్లు చేసి ఇంటి వారికి పెట్టి ఇంటి వారికి పెట్టి తాను తినెను. ఉపవాసం కేవలం జీర్ణశక్తిని బాగు చేసుకునే ఒక భౌతిక ప్రక్రియ గాని దాని వలన పుణ్యం వస్తుందనుకోవడం పొరపాటే. పుణ్యం సంగతి పను ఎలా ఉన్నా ఉపవాసం ఉన్న రోజు నీరసంగా ఉండడం వలన రోజు చేసుకునే పనులే సరిగ్గా చేసుకోలేము. బాబా పూజ చేయు భక్తులు టైము ప్రకారం ఆహారం తీసుకున్న తర్వాతే పూజ చేసుకుని వచ్చును. శ్యామ సప్తశృంగి ముక్కు. నాసిక్ జిల్లాలో గల వని అనే ఊరిలో ప్రసిద్ధిగాంచిన సప్తశృంగి దేవాలయం కలదు. కాకాజీ వైద్య ఒక కాకాజీ కాకాజీ వైద్య ఆ గుడిలో పూజారి. ఒక అతనికి జీవితంలో అనేక కష్ట పరంపరలు ఒకదాని వెనుక ఒకటి వచ్చుచుండ వలన మనశ్శాంతిని కోల్పోయి వ్యాకులుడైను. ఒకనాడు ఆ దేవత ఎదురుగా నిలబడి, నిన్ను ఇన్ని రోజుల నుంచి